నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు యశోదాకైలాస్ పులుగుర్త గారు రాసిన మాటరాని మౌనం అనే కథను విందాం. ఆఫీస్లో క్లయింట్స్తో మీటింగ్ పూర్తి చేసుకుని అప్పుడే తన సీట్లో కూర్చుని ఒక్క క్షణం అలసటగా కళ్ళు మూసుకున్న నిర్గుణ మొబైల్ మోగింది. ఎవరో అనుకుంటూ ఫోన్ ఎత్తింది. హలో నిర్గుణ. ఎస్. అవతల కంఠం ఏమి చెప్పిందో గానీ వాట్? అవును, హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. నేను నమ్మలేకపోతున్నాను. మా అందరి పరిస్థితి అలాగే ఉంది. ఇంకా షాక్లోనే ఉన్నాం. దుఃఖం నిండిన గొంతుతో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అరుణ్. నియతి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుందా? నమ్మలేకపోతున్నాను. నేను విన్నది నిజమేనా? 4 రోజుల క్రితమే కదా మాట్లాడాను దాంతో. ఎప్పుడూ ఉండే సమస్యల గురించే మాట్లాడుకున్నాం. ఇంతలో కొత్తగా ఏమైంది? అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది నీతు? ఆఫీస్లో నా కొలీగ్కి చెప్పి నేను అర్జెంటుగా చేయాల్సిన పనిని తనకు అప్పగించి హాస్పిటల్కి పరుగు తీశాను. కొంగుతో మాటిమాటికి కళ్ళు తుడుచుకుంటూ దుఃఖాన్ని దిగమింగుకోవటానికి విఫల ప్రయత్నం చేస్తూ నియతి అమ్మగారు ఐసీయూ ముందు కనిపించారు. నన్ను చూడగానే కట్టలు తెంచుకున్న దుఃఖంతో నా చెయ్యి పట్టుకుని, చూసావా తల్లి ఎంత పనిచేసిందో నీ స్నేహితురాలు అంటూ నన్ను కౌగిలించుకుని ఏడ్చేయడం మొదలుపెట్టారు. ఓదార్పుగా ఆవిడ భుజం మీద మృదువుగా తడుతూ, ఇప్పుడెలా ఉందా ఆంటీ అని అడిగాను. 48 గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు. ఏం చేసుకుంది? అడగలేక అడగలేక అడిగాను. నిద్రమాత్రలు మింగేసిందంట. వెంటనే అరుణ్ గ్రహించి అంబులెన్స్కి కాల్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. అంతా సర్దుకుంటుందంటీ, మీరు ఏడవకండి అంటూ ఓదార్పుగా ఆవిడ భుజం చుట్టూ చెయ్యి వేశాను. ఇంతలో అంకుల్ వచ్చారు. అంకుల్ వెనకాలే అరుణ్ సర్వం కోల్పోయినట్లుగా దిగాలుగా కనిపిస్తున్నాడు. చూసావా అమ్మ ఏం చేసిందో నీ ఫ్రెండ్? అంకుల్ గొంతులో బాధతో సమానంగా కోపము వినిపించింది. అలా అనకండి అని సూటిగా అనలేక ప్లీజ్ అంకుల్ అన్నాను. నాకు ఆ సమయం ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. దూరంగా నిలబడి ఎటో శూన్యంలోకి చూస్తున్న అరుణ్ దగ్గరికి వెళ్ళాను పలకరించడానికి. డాక్టర్ ఏమంటున్నారు అరుణ్? పలకరించాను. పరిస్థితి క్రిటికల్గానే ఉందని, గంటలు గడిస్తే గానీ చెప్పలేమని అంటున్నారు. హెవీ డోస్ తీసుకుందంట. కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లు కనిపించకుండా పక్కకు చూస్తున్నాడు. Don't worry, she will be okay. మాటలు కూడబలుక్కున్నాను.
Hope so. ఇంక మాట్లాడడం ఇష్టం లేనట్టు పక్కకు తిరిగాడు. నేను ఆంటీ దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చున్నాను. చీరకొంగు నోటికడ్డం పెట్టుకున్నా ఎగసిపడుతున్న గుండెలు దుఃఖాన్ని దాయలేకపోతున్నాయి. నా చిట్టి తల్లి ఏం పని చేసిందో చూశావా నిర్గుణ? కన్నతల్లిని బతికే ఉన్నాను. ఏనాడు దాని బాధలు నాతో చెప్పుకోలేదు. చాలా సంతోషంగా ఉన్నానమ్మా అంటూ ఉండేది. మనసులో మోయలేనన్ని బాధలు పెట్టుకుని అలా నటించడం ఏమైనా బాగుందా తల్లి? బేలగా కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆవిడను ఎలా ఓదార్చాలి? నాకు లేదు బాధ. నియతి అలా చేసినందుకు నేను తట్టుకోలేకపోతున్నాను. రాత్రి దాకా ఉండి ఇంటికి వచ్చాను. మధ్యాహ్నం ఈ వార్త తెలిసినప్పటి నుంచి నాలో కమ్ముకున్న దిగులు మేఘాలు ఉరుములు మెరుపులతో వర్షించటం మొదలుపెట్టాయి. తలగడల మధ్య మొహాన్ని దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చాను. ఇంకా ఇంకా ఊరుతూనే ఉన్న ఈ కన్నీటికి ఆనకట్ట వేయలేకపోతున్నాను. ఇంతటి దుఃఖాన్ని తీర్చేవారెవరు? నీతూ డియర్, ఇలా ఎందుకు చేశావు? నీలో భావాలు సంఘర్షణను నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానా? లేక తేలిగ్గా తీసుకున్నానా? నిన్ను నిర్లక్ష్యం చేశానా? నేను సైతం నీ ఆవేదనకు కారణమయ్యానా? ఇంతలో నీకేదో సాయంత్రం కొరియర్ వచ్చిందే నిర్గుణ అంటూ అమ్మ ఒక లెటర్ తెచ్చి ఇచ్చింది. అమ్మకు చెప్పనా ఈ విషయం? నో, ఇప్పుడే చెప్తే కంగారు పుడుతుంది. నియతిని అమ్మ ఎంత అభిమానిస్తుందో నాకు తెలుసు. లెటర్ నాకెవరు రాస్తారు? ఆత్రంగా విప్పాను. నియతి చేతిరాత. నియతిని ప్రేమగా నీతు అని పిలవడం నాకు చాలా ఇష్టం. అలాగే నీతు నన్ను నిగ్గు అని పిలుస్తుంది. నా ప్రాణమైన నిగ్గు, చివరిసారిగా వీడ్కోలు తీసుకోబోతూ నీకు ఈ లెటర్ రాస్తున్నాను. నిగ్గు, నువ్విచ్చిన ప్రోత్సాహం, నువ్వు అందించిన సహకారంతోనే ఇప్పటిదాకా ఈ బండిని లాక్కొచ్చాను. ఇక నా వల్ల కాదు. ఎందుకీ నిర్ణయం తీసుకున్నానంటే ఎక్కడ మొదలు పెట్టను, ఏమని రాయను, నీకు తెలియకపోతే కదా. అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులాగా పదే పదే చెప్తూ ఇన్ని రోజులు నిన్ను విసిగిస్తూ వచ్చాను. ఇక నీ నీతు నిన్ను విసిగించదులే నిగ్గు. చిన్నప్పటి నుండి నా భవిష్యత్ ప్రణాళిక అంతా నాన్నగారిదే. నాకు ఇంజనీరింగ్ చదవాలని లేదు నాన్న, చక్కగా ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంటానంటే నో, నువ్వు ఇంజనీర్ అవ్వాల్సిందే అని బలవంతంగా చదివించారు. నా చిన్న చిన్న కోరికలు కాదని నాన్నకు ఇష్టమైనవన్నీ నా మీద రుద్దారు. డాన్స్ నేర్చుకోవాలన్న నా కోరిక, సాహిత్యం చదవాలన్న నా అభిలాష, వీణ వాయించాలన్న నా ఆశ అనేకానేక ఆంక్షల సంకెళ్లలో బంధింపబడి నా స్వేచ్ఛకు ప్రశ్నలుగా మిగిలిపోయాయి.
పుస్తకాలలో పాఠాలను నేర్చుకున్నాను. బతికే స్థైర్యాన్ని నేర్చుకోలేకపోయాను. నేను ఎదుగుతున్నానా లేక కుంచించుకుపోతున్నానా అని ఆలోచించే ధ్యాస మా ఇంట్లో ఎవ్వరికీ లేదు. మార్కుల జాబితాలో నేను ఓ మార్కునే. అమ్మ, నాన్న, పరువు, కులం వీటికి భయపడుతూ నా ప్రేమను చంపేసుకున్నానే కానీ సాహసం చేయలేకపోయాను. అది ప్రేమో ఆకర్షణో తేల్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా నా మనసు నోరు నొక్కేశాను. నీ మనసు చెప్పినట్టు విను, నీ జీవితం నీ సొంతం, కాంప్రమైజ్ అవ్వకు అంటూ ఆ రోజు నన్నెంత ప్రోత్సహించావో కానీ నాకు మరే చాయిస్ లేదు. తల వంచేశాను. నాన్న కోరుకున్నట్లుగా నేను శ్రీమంతుల ఇంటి కోడలనైనాను. మా అత్తగారిల్లు ఒక జైలు, విలాసవంతమైన జైలు. అందులో నేను శాశ్వతంగా బంధింపబడిన ఒక ముద్దాయిని. ఇంట్లో ఏ చిన్న పొరపాటు జరిగినా అందరూ నా వైపే వేలు చూపిస్తారు. మా అత్తగారికి బీపీ పెరిగితే అమ్మకు సపరేటుగా ఉప్పు లేకుండా కూరలు వండమని వంట మనిషికి చెప్పలేవా, దగ్గరుండి చూసుకోవద్దా అంటూ మా వారు నా మీద ఎగురుతారు. మా మామగారు షుగర్తో బాధపడుతున్నా రహస్యంగా ఎవరూ చూడకుండా స్వీట్స్ తినేస్తారు. ఆయన షుగర్ లెవెల్ పెరిగినా నేనే ముద్దాయిని. మా వారికి ఆఫీస్లో పని ఎక్కువైనా దానికి నేనే కారణం. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్వి, ఇల్లు మేనేజ్ చేయడం రాదంటూ అందరి ఎదురుగా నన్ను దోషిగా చేస్తాడు అరుణ్. పెళ్ళై 3 ఏళ్ళు అయినా ఇంకా పిల్లలు పుట్టలేదని మా ఆడపడుచు ఎదురుగా నన్ను నిలబెట్టి దోషిగా చూస్తే మా అత్తగారి చూపులకు సిగ్గుతో కుంచించుకుపోతూ నేను నిలబడి ఉన్న చోట భూమి చీలిపోయి అందులో నేను శాశ్వతంగా భూస్థాపితం అయిపోతే ఎంత బాగుండును అనుకుంటాను. ఈ అవమానాన్ని ఒకసారి అరుణ్ దగ్గర ప్రస్తావిస్తే, పిల్లల్ని కనేస్తే నిన్ను ఎవరు ఏమీ అనరుగా, అయినా అమ్మకి కూడా మనవణ్ణో మనవరాలనో చూసుకోవాలని ఉంటుందిగా అంటూ మా అత్తగారికే సపోర్ట్. పిల్లల్ని కనడంలో నా ఒక్కదానిదే పాత్ర ఉంది అన్నట్లుగా ఏ రోజు నా మనసు పరవశించిన సందర్భం లేదు. యావజ్జీవ కారాగార శిక్ష అంటే ఇదేనేమో నిగ్గు. నేను చాలా అదృష్టవంతురాల్ని బయట లోకానికి. నా బాధలు చెప్పినా నమ్మరు సరికదా, నన్ను పిచ్చిదానిగా చూస్తారు. ఫలానా వారి ఇంటి కోడలంటే ఎంత అదృష్టాన్ని నోచుకున్నానో అనుకుంటారు. వారి అంతస్తుకి తగినట్లుగా నడుచుకోవాలట. నాకంటూ ఒక అభిప్రాయం, నా భావాన్ని ప్రకటించే స్వేచ్ఛ ఉండకూడదు. ఇంజనీరింగ్లో కాలేజ్ ఫస్ట్ వచ్చాను, అది IT బ్రాంచ్లో. కానీ బావిలో కప్పలా అందరి చేత మాటలనిపించుకుంటూ బతుకుతున్నాను. పోనీ ఆ ఇంటి నుండి శాశ్వతంగా బయటకు వచ్చేద్దామనుకుంటే అమ్మా నాన్న నాకు సర్దుకుపోవడం రాదని నాదే తప్పని నిందిస్తారు. నాకు ఓర్చుకోలేని బాధ కలిగినప్పుడల్లా నీ భుజంపై వాలిపోయేదాన్ని.
ఎన్నాళ్ళిలా సర్దుకుపోయి బతుకుతావు? నీ ఇష్టాలు చెప్పు, కష్టాలు ఎత్తిచూపంటూ నువ్వెన్నిసార్లు చెప్పినా ఆ పని చేయలేకపోయాను. నాలోని పిరికితనం మాటునున్న అసమర్థత, చేతకానితనం నన్ను కట్టిపడేస్తూనే ఉన్నాయి ఈ క్షణం వరకు. ప్రేమ కోసం తపించి తపించి అలసిపోయాను. నాపై చూపించే అధికారాన్నే ప్రేమని భ్రమపడుతూ బతకలేను. ఎదిరించి నిలదీసి బతికే ధైర్యాన్ని నా జీవితంలో నేను నేర్చుకోలేకపోయాను. నీ ప్రోత్సాహం నన్ను ధైర్యంగా ముందుకు అడుగు వేయమన్నా నడిచే శక్తి నాకు లేదు. అందుకే ఓడిపోతూ వెళ్ళిపోతున్నానే. బాయ్. మరో జన్మ అంటూ ఉంటే మళ్ళీ నువ్వే నా ప్రియ నేస్తానివి. నీ నీతు. నా కన్నీటి చుక్కలతో అక్కడక్కడ అక్షరాలు అలుక్కుపోయాయి. ప్రతి వాక్యం నియతి గుండెల్లో గూడు కట్టుకున్న గుబులును, ఒంటరితనాన్ని తెలియజేస్తున్నాయి. నేను ఎంత తప్పు చేశాను? నాలుగు మాటలు చెప్పి ఊరుకున్నానే గాని తను డిప్రెషన్లోకి కూరుకుపోతోందని గ్రహించలేకపోయాను. కౌన్సిలింగ్కి తీసుకెళ్లాలన్న ఆలోచనే రాలేదు నాకు. ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకుంటే పరిస్థితి ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదేమో. Out of danger. ఈరోజు రూమ్కి షిఫ్ట్ చేస్తారంట. అరుణ్ మొహంలో రిలీఫ్. ప్రమాదం తప్పిందన్న ఆనందం అంకుల్ కళ్ళల్లో కనిపిస్తుండగా, అంకుల్ మీరు కోపం తెచ్చుకోను అంటే ఒక మాట చెప్తాను అన్నాను. ప్రశ్నార్థకంగా నా వైపు చూశారు. నియతి రాసిన ఉత్తరం అంకుల్ చేతిలో పెట్టాను. లెటర్ చదువుతుండగా అంకుల్ కళ్ళల్లో కదలాడిన చెమ్మ నాలో ఆశను పెంచింది. మీకు మీ అమ్మాయి అంటే ఎంత ఇష్టమో నాకు తెలియంది కాదు. తన కోసం మీరు అన్నీ సమకూర్చి పెట్టారు. కానీ అంకుల్, మీ కూతురికి కొన్ని ఇష్టాలు ఉంటాయనే విషయాన్ని మాత్రం మర్చిపోయారు. మీ కూతురు శ్రమ లేకుండా ప్రయాణించాలనుకుంటూ చక్కని రహదారిని నిర్మించి ఇచ్చారు. ఆ దారి మీ కూతురికి నచ్చిందో లేదో కూడా అడగటం విస్మరించారు. నేనేది చేసినా తన మంచికే కదమ్మా చేశాను. నాకు అర్థమైంది అంకుల్. మీ కూతురు భవిష్యత్ పైన చాలా ఎక్కువ కలలు కంటూ అదే ధ్యేయంగా భావించారు. మన మధ్యతరగతి కుటుంబాల్లో తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తారు. ఒక పరిధిలో ఉంచుతూ ఎంతో పద్ధతిగా పెంచుతారు. ఊపిరి సలపనంత పద్ధతిగా పెరుగుతాం మేము. గొంతులో ఏదో అడ్డుపడ్డట్లుగా అయి మాట్లాడలేక చేతిలో ముఖం దాచుకున్నాను. 10 నిమిషాలు ఏమీ మాట్లాడకుండా ఉండిపోయారు అంకుల్. నేను కూడా నిశ్శబ్దంగా ఉండిపోయాను. మరొక్క మాట, నియతిని అరుణ్ణి కౌన్సిలింగ్కి పంపిద్దాం అంకుల్, మౌనాన్ని ఛేదిస్తూ అన్నాను.
సమాధానం చెప్పలేక తలదించుకున్నారు. నియతిని నేను సమర్థించడం లేదు అంకుల్. తను అలా తొందరపడకుండా ఉండాల్సింది. అయినా మనమెవ్వరమూ తనను నిందించవద్దు. కోప్పడి ఇలా చేశావేంటి అని తిడితే ఇంకా ముడుచుకుపోతుంది. మనసు విప్పి మాట్లాడదు. ప్రేమగా మాట్లాడదాం. నీకు మేమున్నాం అనే ధైర్యాన్ని కలిగిద్దాం. అంకుల్ మౌనంగా తలూపారు. ఆయనలో పశ్చాత్తాపం దహించివేస్తోంది. అరుణ్, మీరు నియతి కలిసి ఒకసారి కౌన్సిలింగ్కి వెళ్ళండి. పరిస్థితులు చక్కబడతాయి. చివరకు నన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది మీ ఫ్రెండ్, బాధగా అన్నాడు అరుణ్. చదువుకున్న మీరు కూడా అలా అంటే ఎలా? నేను నియతికి ఏం తక్కువ చేశాను? మీరేమీ తక్కువ చేయలేదు అరుణ్. మోయలేనన్ని సుఖాలు, వద్దన్న కొద్దీ ధనం, చీరలు, నగలు అన్నీ ఇస్తున్నారు. కానీ తనకు ఏది ఇష్టమో తెలుసుకోలేకపోయారు. ఆమె సున్నితమైన మనసు ఎంత గాయపడితే ఇటువంటి పని చేసిందో ఆలోచించండి. మీ ఇంట్లో అది ఇన్నాళ్ళు ఒక దోషిలా జీవచ్ఛవంలా బతుకుతోంది. చిన్నపిల్లాడు ఏడుస్తుంటే ఏడుపు మానడానికి వాడి ముందు ఎన్నో బొమ్మలు పడేస్తాం. వాడు చికాగ్గా అన్నీ తోసేస్తూ అలాగే ఏడుస్తుంటాడు. కానీ వాడిని ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంటూ ముద్దాడితే వెంటనే ఏడుపాపేసి కిలకిలామని నవ్వుతాడు. నీతూ మనసు కూడా అటువంటిదే. మానసికంగా తనను మీ మనసుకు హత్తుకున్నారా? తన మనసులోని ఆవేదన ఏమిటో తెలుసుకున్నారా? తనకి ఏం కావాలో అడిగారా? నీతు ఎంత ఒంటరితనంతో బాధపడుతోందో ఒక్కసారి ఆలోచించండి అరుణ్. అరుణ్ మాటలు రానివాళ్లా తలదించుకున్నాడు. అతని ముఖంలో తప్పు చేశానన్న అపరాధభావం కనబడింది. ఇంకా ఎంతో మాట్లాడాలన్న నా ఆత్రాన్ని ఆపేసుకుంటూ, మీకు ప్రేమ లేదని కాదు, ఒక కమ్యూనికేషన్ గ్యాప్. నీతుని అర్థం చేసుకోండి అన్నాను. 4 రోజుల్లో నియతి కాస్త కోలుకుంది. కాస్తంత ఆహారం తీసుకోగలుగుతోంది. మానసికంగా ఎంత ఒత్తిడికి లోనైందో తన మొహం చూస్తుంటే అర్థమవుతుంది. ఏకాంతం దొరకగానే నీతూ అంటూ పిలిచాను. నేను మాట్లాడే లోపల బోరున ఏడ్చేసింది. ఏడవని, కరువు తీరా ఏడవని, మనసు కరిగి నీరవ్వని. నేను మాట్లాడకుండా తననే చూస్తూ ఉండిపోయాను. కాసేపటికి సర్దుకుంది. ఏయ్ పిచ్చిమొద్దు, మమ్మల్నందర్నీ వదిలేసి అలా ఎలా వెళ్ళిపోదామనుకున్నావు? ఈ బంధం అంత తేలిగ్గా తెగిపోతుందనుకున్నావా? చూడు, మీ పేరెంట్స్ దుఃఖాన్ని దిగమింగుకుంటూ డాక్టర్ల చుట్టూ ఎలా తిరుగుతున్నారు. మా బంగారు తల్లి భవిష్యత్ కోసం కనని కల లేదు, చెయ్యని ఏర్పాటు లేదు, చివరకు ఇలా అయ్యింది అంటూ ఇద్దరు కుమిలిపోతున్నారు.
అరుణ్ హఠాత్తుగా 10 ఏళ్లు పైబడినట్లుగా అయిపోయాడు. మీరెళ్ళి ఫ్రెష్ అయి రండి, నేనుంటాను నీతు దగ్గర అని నేనెన్నిసార్లు చెప్పినా నిన్ను క్షణం కూడా వదిలి వెళ్ళలేదు. అతని కళ్ళల్లో కదలాడిన దిగులు వెనక ప్రేమ లేదంటావా? నువ్వు నాకు రాసిన లెటర్ని అరుణ్కి ఇచ్చి చదువుకోమన్నాను. ఉత్తరం చదివి విలవిలలాడిపోయాడు. దుఃఖంతో మాట్లాడలేకపోయాడు. అతనికి నీపై ఉన్న ప్రేమను వ్యక్తపరచడం చేతకాదని ఒప్పుకుంటాను. కానీ నీలోని మెతకతనాన్ని, మంచితనాన్ని ఎన్నాళ్ళు కప్పేసుకుంటావు నీతు? నీకేం తక్కువైందని ధైర్యంగా నీ మనసులోని మాటను చెప్పలేవా? 3 ఏళ్లకే పిల్లలు పుట్టలేదని మీ అత్తగారంటుంటే జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉండిపోవడమేమిటి? అనుక్షణం కాంప్రమైజ్ అవుతూ బతకమని నేను చెప్పను. నీకు నచ్చని, నీకు సంబంధం లేని విషయాలను సూటిగా చెప్పు. అలా చేయలేననుకుంటే ఆ ఇంటి నుండి శాశ్వతంగా వచ్చేసి స్వేచ్ఛగా బతుకు. అంతేకాని జీవితాన్ని ముగించుకోవాలనుకోవడం పరిష్కారం కాదు. స్వేచ్ఛ అనేది ఎవరో నీకు ఇచ్చే వస్తువు కాదు నీతు. ఆ స్వేచ్ఛను పొందే ప్రయత్నం చెయ్యాలి. భగవంతుడు నీకు ఇచ్చిన అపురూపమైన జీవితాన్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోవడం ఎంతవరకు న్యాయం చెప్పు? నువ్వింత పిరికిదానివి అవుతావని నేను ఊహించలేకపోయాను. అరుణ్ తన పొరపాటు గ్రహించాడు. ఈ డిప్రెషన్ నుండి బయటపడు. నా ఒళ్ళో తలపెట్టుకుని మాటి మాటికి కళ్ళు తుడుచుకుంటూ నేను చెబుతున్న మాటలకు చిన్నపిల్లలా తల ఊపుతున్న నీతి జుట్టును ప్రేమగా నిమురుతూ, నీకు నేను లేనా నీతు అంటుంటే చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తూ మరింత అంటుకుపోయింది. నియతి చేత మరొకసారి ఇటువంటి పిచ్చి పని చేయనని ఒట్టు వేయించుకున్నాను. ఈలోగా అరుణ్ వచ్చాడు. నియతి చటుక్కున అరుణ్ వైపు చూసింది. ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకున్నాయి. నన్ను క్షమించవు అన్నట్టు జాలిగా అభ్యర్థనగా చూస్తున్న అతని చూపులకు తల వంచుకుంది. నియతి తలను దిండు మీదకి జరిపి ఆమె నుదుటిని మృదువుగా స్పృశించి నెమ్మదిగా బయటకు అడుగులు వేశాను, వారిరువురికి ఏకాంతాన్ని కల్పిస్తూ. కథ సమాప్తం.